వరి నాట్లు మొదలు పంట కోత వరకు వాతావరణం పూర్తిగా అనుకూలించడంతో అన్నదాత కళ్ళల్లో ఆనందం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా పద్మనాభం మండలంలోని పుష్కలంగా పండిన వరి పంటను కోసే హడావుడిలో రైతన్నలు నిమగ్నమై ఉన్నారు. మండల వ్యాప్తంగా 6,500 ఎకరాల్లో రైతులు వరి సాగు చేస్తుండగా అందులో సుమారు 900 ఎకరాల్లో సేంద్రియ వ్యవసాయం ద్వారా వరి పండిస్తున్నారు. వీటిని ఎప్పటికప్పుడు వ్యవసాయాధికారులు పరిశీలిస్తూ రైతులకు తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు.
ఈ ఏడాది దేవుడి దయ వల్ల పంటలన్నీ వరి పంటలన్నీ కూడా బాగానే పండాయి. వర్షాలు కూడా బాగా అనుకూలించి ఎటువంటి తెగులు లేకుండా పుష్కలంగా పంటలు అయితే పండడం జరిగింది. రైతులందరూ కూడా హ్యాపీగా అంత సంతోషంగా ఉన్నారు. అలాగే ఇప్పుడే ఒకటి 10 రోజుల నుంచి కోతలు కూడా మొదలయ్యాయి. ఈ కోతలు కూడా వాతావరణం బాగా సహకరించడం వల్ల పంటలన్నీ ఇంటికి చేరే అవకాశం బాగా ఉంది. దేవుడి దయ వల్ల ఈ సంవత్సరం అయితే రైతులందరూ కూడా సంతోషంగానే ఉన్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది కొంచెం బాగానే ఉంది. గత ఏడాది కూడా బాగానే పండింది, కానీ అప్పటికంటే ఈ సంవత్సరం పంటలు బాగా పండాయి. అలాగే మొన్నే ఒక సెంట్రల్ గవర్నమెంట్ టీం కూడా ఈ పొలంలోకి రావడం జరిగింది. సేంద్రియ వ్యవసాయం కోసం వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగి నేను ఒక ఎకరం సేంద్రియ వ్యవసాయం చేశాను, బాగానే పండింది, మంచి క్రాప్ కూడా వచ్చింది. మామూలు అంటే పంట కంటే సేంద్రియ వ్యవసాయం బాగా పండింది, దిగుబడి కూడా బాగా వచ్చింది. అంటే పెట్టుబడి అంటే మందులు కొట్టవలసిన పనే ఉండదు, దీనికైతే మందులు కొట్టాలి అంతే. మిగతా అంతా సేమ్ టు సేమ్ ట్రాక్టర్ దుండము ఉడిపడడం అన్నీ కామనే. తక్కువ అంటే దానికంటే ఒక 5-6 వేలు పెట్టుబడి తక్కువ అవుతుంది ఒక ఎకరం మీద. అలాగే ఆరోగ్యం పరంగా కూడా సేంద్రియ వ్యవసాయం తినడానికి కూడా ఆరోగ్యపరంగా బాగుంటుంది. సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు ఇప్పుడే అలాగే టెక్నాలజీ అంతా డెవలప్మెంట్ అవుతుంది. సేంద్రియ వ్యవసాయం మీద కొంచెం రైతులందరూ కూడా దృష్టి పెట్టి ఓన్లీ వరి అనే కాదు, అరటి, కూరగాయల వ్యవసాయాలు అన్నీ కూడా సేంద్రియ వ్యవసాయంతో పండిస్తున్నారు మా పంచాయతీలో అయితే. మిగతా చోట్ల కూడా చాలామంది ట్రై చేస్తున్నారు. నేను 4 ఎకరాలు పండించాను. 4 ఎకరాల్లో 3 ఎకరాలు మామూలు ఈ కెమికల్స్తో పండించాను, ఒక ఎకరం సేంద్రియతో పండించాను. కానీ ఎకరం సేంద్రియతో పండించిందే బాగా పండింది. అప్పటికి కెమికల్స్ యూజ్ చేసినప్పటికీ కూడా 25% దెబ్బతిన్నది.